Om Namo Venkatesaya. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వైభవోత్సవాలలో ఆఖరి రోజైన శనివారం స్వామివారికి చక్రతాళ్వారికి విశేషమైన తిరువారాధన పూర్వకంగా అభిషేకం అయితే పూర్తి చేసుకున్నాము. ముందుగా స్వామివారి మూలమూర్తి అయిన వెంకటేశ్వర స్వామివారికి నిత్యార్చనలో భాగంగా శనివారం విశేషమైన పూజా కార్యక్రమాల్లో భాగంగా సుప్రభాతము, ఆ తర్వాత అర్చన, స్వామివారికి నివేదన పూర్తయిన తర్వాత చక్రతాళ్వారిని విశేషంగా అలంకరించిన వేదిక మీద వేంచేపు చేసుకుని స్వామివారికి పంచద్రవ్యాలతో అభిషేక కార్యక్రమాన్ని అయితే ప్రారంభించాము. అభిషేక పూర్తి అయిన తర్వాత చక్ర స్నానాన్ని గావించి ఆ తర్వాత ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా ముగింపు అయితే పలికామండి చక్ర స్నానంతో. శనివారం నాడు ఈ కార్యక్రమం అయితే అంగరంగ వైభోగం జరిగింది. నిన్నే అప్లోడ్ చేయాల్సింది లెక్క అయితే, కాకపోతే కొన్ని కారణాల వల్ల ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తాను. మీరు తప్పకుండా ఈ వీడియోను కూడా చూడవలసిందిగా కోరుకుంటున్నాను. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వైభవోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగినాయండి. దానికి కారణం మీ అందరూ కూడా అండి. మీ అందరూ కూడా ఆ స్వామివారి యొక్క ఆ సేవలన్నీ కూడా మీరు కూడా వీక్షి వీక్షించారు అని భావిస్తున్నాను. అలాగే స్వామివారు కూడానండి ఆ అభిషేక కార్యక్రమాల తర్వాత వీడియోలు చూసుకుంటుంటేనండి సాక్షాత్ వైకుంఠంలో ఉన్న నారాయణుడు మన తిరుమలలో ఎలా అయితే ఉంటారో స్వామివారి అభిషేకము మలయప్ప స్వామికి ఎలా అయితే జరుగుతుందో ఆ రూపంలోనే మాకు మా ఇంట్లో అనుగ్రహించారని ఆ వీడియోలు చూసినప్పుడు చాలా ఆనందం అయితే కలిగిందండి ఆ స్వామివారిని దర్శనం చేసుకోవటం వల్ల. అలాగే రేపటి వీడియో తప్పకుండా మీరు అందరూ కూడా చూడండి. ఎందుకంటే రేపటి వీడియోలో స్వామివారి యొక్క మహా అద్భుతాన్ని మా ఇంట్లో చూపించారంటే ఆ వీడియో అనేది రేపు అప్లోడ్ చేస్తాను. ఏంటంటే ప్రహ్లాదులు వారు ఏమన్నారు, హరిని ఎందెందు వెతికినా అందందే కలడు అన్నారు. ఎక్కడ వెతికి ఎక్కడ వెతికినా కానీ ఈ రాయిలో ఉం ఉంటాడా అని అడిగారు. అడిగితే ఆ రాట్లు ఆ స్తంభంలో నుండి ఎలా అయితే వచ్చారో స్వామివారు, అలాగే మనం ఎక్కడ కూర్చుని ఎక్కడ తపస్సు చేసినా ఒక రాయికి ఆ రాతిలోకి కూడా స్వామివారు వస్తారు అనేది నిదర్శనంగా చూపించారు మా ఇంట్లో. అలాగే అది ఎలా జరిగింది ఏంటనేది రేపటి వీడియోలో తప్పకుండా వీడియోని చూడవలసిందిగా కోరుకుంటున్నానండి. మరి మరి సోమవారం నాడు ఆరు గంటలకు వచ్చే వీడియో తప్పకుండా మీరు అందరూ చూస్తారని భావిస్తున్నాను. ఆ వీడియోలో నీకు మీకు అందరికీ కూడా ఆ అద్భుతం ఏంటి అనేది చెప్తానండి. తప్పకుండా ఆ వీడియో కూడా చూస్తారని భావిస్తున్నాను. ఇక్కడతో చక్రస్నానం అయితే చందనంతో కూడా అలంకరించిన తర్వాత దివ్యమంగళ నీరాజనాన్ని ఇస్తున్నాను, దర్శనం చేసుకోండి. ఆ తర్వాత చక్ర చక్రతాళ్వారిని ఒక గంగాళంలోకి నీళ్లు నింపి గంగాళంలోకి కృష్ణానదిని, గోదావరిని, అన్ని నదుల్ని కూడా వాటిలోకి ఆవాహన చేసి అన్నీ కూడా పూజా కార్యక్రమాలు చేసిన తర్వాత హారతి ఇవన్నీ కూడా ఇచ్చిన తర్వాత ఆ జలంలోకి ఆ స్వామివారిని మూడు సార్లు ముంచిలేపగా ఈ చక్ర స్నానం అయితే అంగరంగ వైభవంగా పూర్తవుతుంది. చూసినట్లయితే హారతి ఇస్తున్నాను, దర్శనం చేసుకోండి. ఇప్పుడు స్వామివారిని తీసి కలుపుతాను చూడండి. ఇలా తీసిన తర్వాత అసలు ఎంత బాగున్నారు కదండి చక్రతాళ్వారు, తిరుమలలో ఉన్నట్టే ఉన్నారు చక్రతాళ్వారికి. అలా మూడు సార్లు ముంచి లేపిన తర్వాత ఆ నీళ్లు ఇంకా పరమ పవిత్రం అవుతాయి. ఆ తర్వాత స్వామివారి యొక్క చటారు కూడా నీటిలో అయితే పెట్టాను. మామూలుగా అయితే అవి కూడా ఒకేసారి కలపాలండి, రెండు కూడా ఒకేసారి పెట్టాలి. కానీ అక్కడ ప్లేస్ లేక నేను అది ఒకసారి ఒకసారి చేశాను. తర్వాత అలంకరణ పూర్తయిన తర్వాత చక్రతాళ్వారిని దర్శనం చేసుకోండి. ఈ విధంగా చక్ర స్నానం అయితే పూర్తయింది. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వైభవోత్సవాలు కూడా అంగరంగ వైభవంగా పూర్తయినాయండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. అలాగే రేపటి వీడియో తప్పకుండా మీరు అందరూ చూస్తారని భావిస్తున్నాను. తప్పకుండా రేపటి వీడియో చూడవలసిందిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.